అక్రమ మైనింగ్ కేసులో 85 రోజుల రిమాండ్లో ఉండి విడుదలైన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. గోవర్ధన్ రెడ్డి విడుదలవుతున్నాడని తెలిసినా జిల్లా జైలు వద్ద వైసీపీ కార్యకర్తలు గాని నాయకులు గాని కనిపించలేదు. కేసులకు భయపడి పోలీస్ ఆంక్షలకు బెదిరి కొద్దో గొప్ప వచ్చిన కార్యకర్తలు కూడా జిల్లా జైలు వద్ద చెట్లెనక పుట్ల వెనక దాక్కున్నారు. తొలుత గోవర్ధన్ రెడ్డి విడుదల సందర్భంగా భారీ జన సమీకరణ చేయాలని ఆలోచనలతో ముందుకొచ్చిన ప్రస్తుత వైసీపీ జిల్లా ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నాయకులతో చర్చించిన తర్వాత పోలీస్ ఆంక్షలకు భయపడి ఆ ప్రయత్నం విరమించుకున్నట్లు తెలిసింది. కాకానీపై అభిమానంతో జైలు వద్దకొచ్చిన కొద్దో గొప్పో సర్వేపల్లి నియోజకవర్గం కార్యకర్తలు కేసులకు భయపడి రోడ్డుకి దూరంగా చెట్ల వెనక్క నక్కి గోవర్ధన్ రెడ్డి కోసం ఎదురుచూశారు. గతంలో ఎన్నడూ చూడని పోలీస్ ఆంక్షలు కూటమి ప్రభుత్వ పాలనలో చూస్తున్నామని వైసీపీ నాయకులు ఆరోపించారు. కనీసం మీడియాతో మాట్లాడేందుకు కూడా వైసీపీ నాయకులు సహకరించలేదంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
తీసి తిప్పి తిప్పి
ఫోటో తీస్తూ వస్తున్నారు వీళ్ళని అడిగేదానికి వెళ్ళకుండా.
తాగిరా.
ఏముంది లేడు.
మామయ్య విడుదల ఫోటో.